వైసీపీ అధినేత జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాబోయే రోజుల్లో మరో 30 ఏళ్లు ఈ రాష్ట్రాన్ని వైసీపీ ఏలుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వం వైసీపీ కార్యకర్త వెంట్రుక కూడా పీకలేదని వ్యాఖ్యానించారు. ఈసారి జగన్ 2.0ని చూడబోతున్నారని కార్యకర్తల్లో ఉత్సాహం నింపారు. తన్ను 16 నెలల జైల్లో పెట్టారని, అయినా బయటకొచ్చి సీఎం అయ్యానని తెలిపారు. ఈ కార్యకర్తలకు మంచి చేసిన వారిని, చెడు చేసిన వారిని ఇద్దరిని గుర్తు పెట్టుకోవాలని సూచించారు. విజయవాడ నగరపాలక సంస్థ వైసీపీ కార్పొరేటర్లు, ముఖ్య నాయకులతో తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో జరిగిన సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.
ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నా కథ గుర్తు తెచ్చుకోండి. 16 నెలలు నన్ను జైల్లో పెట్టినారు. నా మీద కేసులు వేసింది కూడా మళ్ళీ ఎవరో కాదు, అటు కాంగ్రెస్ ఇటు తెలుగుదేశమే. నా పిటిషన్లో ఎవరు పిటిషనర్స్ అంటే అటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు. కేవలం రాజకీయంగా ఎదుగుతున్నాను అని ఒకే ఒక కారణంతో దొంగ కేసులు బనాయించారు. 16 నెలలు జైల్లో పెట్టినారు. కానీ ఏమైంది? బయటికి రాలా? ముఖ్యమంత్రి కాలా? ప్రతి ఒక్కరు ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా ఇంతే. మహా చేస్తే వీళ్ళు ఏం చేయగలుగుతారు? దొంగ కేసులు పెడతారు, కాదండంలా బెదిరిస్తారు, కాదండంలా మహా అయితే 3 నెలలు లోపల వేస్తారు, అది కాదండంలా. కానీ ఏం చేస్తారు? 3 నెలల తర్వాత మళ్ళా వస్తాం, రెట్టించిన ఉత్సాహంతో మళ్ళా పనిచేస్తాం. ఎవరెవరైతే మిమ్మల్ని జైల్లో పెట్టే కార్యక్రమం ఎవరెవరైతే చేస్తారో, మంచి చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి, చెడు చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి, ఇద్దరిని గుర్తుపెట్టుకోమని చెప్తాను. ఊరికే చూస్తూ ఊరుకోం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది అని కూడా ఈ సందర్భంగా చెప్తాను. మరో 30 సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాను. కాబట్టి ఎవ్వరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త వెంటికి కూడా పీకలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తాను. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఈసారి జగనన్న 2.0 కొంచెం వేరుగా కూడా ఉంటుంది. ఈసారి జగనన్న 2.0 కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది.
ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఎందుకనంటే జగనన్న 1.0లో బహుశా కార్యకర్తలకు నేను అంత గొప్పగా బహుశా చేయలేకపోయి ఉండొచ్చేమో. ప్రతి పథకము ప్రతి విషయంలోనూ కూడా మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకొచ్చారు. ప్రజలకు మంచి చేయడం కోసమే నా టైం కేటాయించా, నా తాపత్రయపడ్డా, ప్రతి విషయంలోనూ దానికోసమే అడుగులు వేశా. కానీ జగనన్న 2.0కి వచ్చేసరికి మాత్రం చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు పెడతా ఉన్న ఇబ్బందులు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా. వీళ్ళ కోసం గట్టిగా మీ జగనన్న ఉంటాడని సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నా.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ CO2 laser మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.